రెవెన్యూ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. జిల్లా రెవెన్యూ భవనం నందు ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. తొలుత సమావేశానికి విచ్చేసిన రాష్ట్ర నాయకులకు జిల్లా జేఏసీ చైర్మన్ కె రమేష్ కుమార్ మరియు జిల్లా కార్యవర్గం ఆధ్వర్యంలో ఘనస్వాగతం లభించింది. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల సమస్యలపై విస్తృతంగా చర్చించారు. ఉద్యోగులకు రావాల్సిన రాయితీలను కూటమి ప్రభుత్వంలో సాధించుకోవడానికి ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తున్నట్లు పేర్కొన్నారు.
కానీ జిల్లా కానీ అదేవిధంగా డివిజన్ యూనిట్స్ కానీ ఉమెన్ వింగ్ మనది కలిపి అన్ని 31/9/2024 లోపు ఆమోదించాలని కోరుతూ ముందుగా భగవంతుడు వారిని చక్కగా చేయాలని వెయిట్ చేస్తున్నారు. అని చెప్పి అన్నారు. లేకపోతే ఇంకా కొన్ని
ఏపీజేఏసీ అమరావతి
నియమించాలి. 12వ పిఆర్సీ కమిషన్ ప్రకటించాలి. ఐఆర్ని వెంటనే ప్రకటించాలి. ఐఆర్ని ప్రకటించాలి. ఐఆర్ని
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఏపీజేఏసీ అమరావతి పక్షాన రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని ఏలూరు పట్టణంలో 26 జిల్లాల నాయకత్వం, అదేవిధంగా ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందరూ కూడా హాజరవటం జరిగింది. సుదీర్ఘమైనటువంటి చర్చల అనంతరం మరి ఏకగ్రీవంగా సానుకూలంగా ఉద్యోగుల పక్షాన వెళ్తున్నటువంటి ప్రభుత్వం ఇప్పటికే 7-8 విషయాల్లో మేము అడగకుండానే ఈ ప్రభుత్వం కొన్ని జీవోలు మాకు అనుకూలంగా, అంటే మాకు సంబంధించినటువంటి హెచ్ఆర్ఏలు కానివ్వండి, ఉద్యోగులకు సంబంధించినటువంటి 5 డే వీక్ కానివ్వండి, అదేవిధంగా రకరకాల అంశాల్లో సానుకూల నిర్ణయాలు వస్తుంది. మరి ఇటువంటి ప్రభుత్వం ప్రధానంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఐఆర్ ప్రకటించడం కానీ 12వ పిఆర్సీని అమలు చేయటం విషయంలో ప్రధానంగా కోరుకుంటున్నారు. అదేవిధంగా ఆ ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులర్ చేయకుండా వదిలిపెట్టినటువంటి వాళ్ళని కాంట్రాక్ట్ ఉద్యోగులు మళ్ళా రెగ్యులర్ చేసే విధంగా చర్యలు చేపట్టాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలు వర్తించేలాగా చేయాలని, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను గత ప్రభుత్వం తగ్గించేసింది ఇస్తున్నటువంటి దాన్ని తిరిగి పునరుద్ధరించడం కానీ, అదేవిధంగా ఏపీజేఏసీ అమరావతిలో మెంబర్ సంఘాలుగా ఉన్నటువంటి ఆ సంఘాల సభ్యులు ఎవరు కూడా ఇతర సంఘాల్లో సభ్యత్వం తీసుకోరాదని లాంటి అనేక నిర్ణయాల్ని ఈరోజు ఏకగ్రీవంగా ఈ సమావేశం ప్రకటించడం జరిగింది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఉద్యోగుల పక్షాన సానుకూలంగా ఉన్నారు కాబట్టి మాకు సంబంధించినటువంటి ఐఆర్ని ప్రకటించి ఉద్యోగులందరూ కూడా ఆశల్ని మరి వాళ్ళ యొక్క కుటుంబాల ఆనందాన్ని నింపుతారని కోరు. పాత పింఛను విధానం కావాలని ఇప్పటివరకు ప్రభుత్వ ఉద్యోగులు కోరుకుంటున్నారో ఆ విధానాన్ని గత ప్రభుత్వంలో జీపీఎస్ అని కొత్త విధానం తీసుకొచ్చింది. దాన్ని కూడా మేము వ్యతిరేకించడం జరిగింది. అయితే దాని అమలుని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవ్వాలని చెప్పి చూశారు. దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్యోగులతో చర్చించకుండా అది అమలు ఎట్లా చేస్తామని నిలిపేశారు. అప్పుడే ఆశలు చిగురించిన ఉద్యోగులకి తప్పకుండా ఈ ప్రభుత్వం పాత పింఛన్ విధానంకి వెళ్తారని ఒక నమ్మకం ఏర్పడింది. ఆ నమ్మకం ఏర్పడటమే కాదు, మాకు ఆ హక్కు ఉంది. పాత పింఛను విధానం పింఛను తీసుకునే హక్కు మాకుంది. పార్లమెంటు సభ్యులకి, శాసనసభ్యులకి ఆ హక్కు ఉన్నప్పుడు మాకెందుకు ఆ హక్కు రాదు? మీరు ఒకరికి నలుగురు పెన్షన్లు తీసుకున్నప్పుడు 30 ఏళ్ళు మేము సేవ చేసే మాకు పెన్షన్ ఎందుకు రాదు? కాబట్టి మాకు పాత పింఛన్ విధానమే ముద్దు, దాన్ని తప్పకుండా ఇస్తారన్న నమ్మకం మాకుంది.